I can give you all the data, నాకు నో ప్రాబ్లం. మొత్తం డేటా నేను మీకు ఇవ్వగలుగుతాను. ఎందుకంటే గతంలో విద్యాశాఖ మంత్రిగా పనిచేసిన వాళ్ళకి డిక్షనరీలో ఏముందో కూడా తెలియదు. ఎందుకంటే కౌన్సిల్లో ఒక వ్యక్తి లేసి ఒక పదం వాడితే నేను అబ్జెక్ట్ చేశా, తీవ్రంగా అబ్జెక్ట్ చేశా. చేసి వాళ్ళ డిక్షనరీలో దేవుడు అంటే ఏముంది, కూటమి ప్రభుత్వం డిక్షనరీలో దేవుడు అంటే ఏముందో చదివి చెప్తే గతంలో విద్యాశాఖ మంత్రిగా పనిచేసిన వ్యక్తి కనీసం అది కూడా తెలియదు. అంటే డెప్త్కి వెళ్ళలేదండి. ఈరోజు మేము అందరం అహర్నిశలు కష్టపడి డెప్త్కి వెళ్తున్నాం. ఎందుకంటే పిల్లలది ఫార్మేటివ్ ఏజ్, సరైన దారిలో పెట్టాల్సిన బాధ్యత మా పైన ఉంది. అందుకే మీరు చూస్తే చాగంటి కోటేశ్వరరావు గారిని అడ్వైజర్గా పెట్టుకున్నాం. ఆయన ఏ కంటెంట్ అయితే తయారు చేశారో విలువల పైన అది మేము పిల్లలకి ప్రింట్ చేసి ఇస్తున్నాం. ఇట్లా చాలా సీరియస్గా మేము తీసుకుంటున్నాం, ఒక ఛాలెంజ్గా తీసుకుని పనిచేస్తున్నాం. అది కూటమి ప్రభుత్వం అనుకున్న చిత్తశుద్ధి.
అంటే లాస్ట్ గవర్నమెంట్ ఫ్యామిలీకి ఒక ఒక పిల్లాడు లేదా ఒక అమ్మాయికి ఇచ్చారు. ఇప్పుడు మీరు ఫ్యామిలీలో ఇద్దరు ఉంటే ఇద్దరు, ముగ్గురు ఉంటే ముగ్గురు, నలుగురు ఉంటే నలుగురు తీసుకున్నారు.
ఐదుగురు ఉంటే ఐదుగురు.
ఇరవై ఆరు వేలు కొంతమంది ముప్పై తొమ్మిది వేలు డిపాజిట్ అయినాయి.
ఎస్,
కానీ దీనికంటే కూడా ఎంతమంది ఉంటే అంతమందికి ఇచ్చారన్న దానికంటే కూడా ఆ రెండు కట్ చేసింది అపోజిషన్ పార్టీ జనాల్లో తీసుకెళ్లే ప్రయత్నం.
మళ్ళీ వాళ్ళు ఎందుకు ఇవ్వలేదండి? వాళ్ళు ఏదైతే పెట్టారో, నేను వాళ్ళు పెట్టిన కండిషన్సే మేము పెట్టాం. మేము కొత్త కండిషన్స్ ఏం తీసుకురాలేదు. గత ప్రభుత్వం పెట్టిన కండిషన్స్ ఏదైతే ఉందో అదే ఫాలో అయ్యాం. ఎలిజిబిలిటీ క్రైటీరియాకి ఎలిజిబిలిటీ అయ్యేదానికి ఏదైతే ఉందో మెకానిజం అదే మేము ఫాలో అయ్యాం. సో వాళ్ళు మమ్మల్ని ప్రశ్నించే హక్కు వాళ్ళకి ఎక్కడుందన్న? వాళ్ళు చేయండి మమ్మల్ని ఎట్లా ప్రశ్నిస్తారు? ఇప్పుడు కాంటే వీడియో ఇస్తాను నేను. వాళ్ళ పార్టీకి చెందిన నాయకులు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి ఇస్తానని చెప్పి వాళ్ళు ఇవ్వకుండా మమ్మల్ని ప్రశ్నించే హక్కు వాళ్ళకి ఎక్కడి నుంచి వచ్చిందండి? మాకు ఆ చిత్తశుద్ధి ఉంది, మేము ఇస్తున్నాం. ఇద్దరుంటే ఇరవై ఆరు వేలు ఇస్తున్నాం, ముగ్గురుంటే ముప్పై తొమ్మిది వేలు ఇస్తున్నాం. అది కూటమి ప్రభుత్వం అనుకున్న చిత్తశుద్ధి.
ఆ కట్ చేసినటువంటి రెండు వేలు గవర్నమెంట్ స్కూల్స్కి అయితే స్కూల్ డెవలప్మెంట్ కోసము యూటిలైజ్ చేస్తారు.
ఎస్,
కానీ మ్యాక్సిమం పీపుల్ ప్రైవేట్ స్కూల్లో ఉన్నారు.
మ్యాక్సిమం లేరు స్వామి, I'm sorry.
సరే, ఆ ఫండ్ ఆ ఫండ్ స్కూల్స్కి వెళ్తుందా లేదా?
నో, ప్రైవేట్ స్కూల్స్ని అభివృద్ధి చేసాక నేను ఇక్కడ లేను. ప్రభుత్వ పాఠశాలల్ని బలోపేతం చేసాక నేను ఇక్కడ ఉన్నా. ప్రభుత్వ విద్యను బలోపేతం చేసినాక నేను ఇక్కడ ఉన్నాను. ఆ డబ్బులు ప్రభుత్వ పాఠశాలలకే ఖర్చు పెడతాము.
సార్, గత ప్రభుత్వం కట్ కట్ చేసిన డబ్బులు మీరేమో కలెక్టర్ అకౌంట్లో వేసి దాన్ని ఖర్చు చేస్తాం ప్రభుత్వం.
వాళ్ళు ఏం చేశారు? వాళ్ళు మినహాయించారు కదా వెయ్యి రెండు వేల.
వాళ్ళు అనేక అంటే టాయిలెట్ మెయింటెనెన్స్ అని అట్లా ఇస్తాం జరిగింది.
ఏం చేశారు? ఖర్చు చేశారా?
కొన్ని ఖర్చు చేశారు, కొన్ని ఖర్చు చేయలేదు.
అమ్మఒడి ఇచ్చినప్పుడు ఒక్కడికి ఇచ్చినప్పుడే కొంతమంది ప్రైవేట్ స్కూల్కి వెళ్ళారు, వాళ్ళు కొంతమంది అనుమతిస్తారు. ఎందుకని ప్రైవేట్ స్కూల్కి వెళ్ళంటారు?
సార్, నేను ఫ్రీ మార్కెట్స్ని బలంగా నమ్మే వ్యక్తిని. ప్రభుత్వ పాఠశాలలో నాణ్యత పెంచితే, యాక్సెస్ పెంచి, పద్ధతి ప్రకారం పిల్లలు మేము చదివించి మంచి మార్క్స్లు మేము సాధించి నైతిక విలువలు పెంచితే ఆటోమేటిక్గా తల్లిదండ్రులు వాళ్ళ పిల్లల్ని ప్రభుత్వ పాఠశాలలు పంపిస్తారని బలంగా నేను నమ్ముతున్నాను. సో మార్కెట్లో నేను కంపీట్ చేస్తా. ఈరోజు నేను ఎన్రోల్మెంట్ పెంచి పెంచాలంటే నాకు రెండు నిమిషాల పని. నాకు పర్మిషన్స్కి వచ్చి అన్ని పాఠశాలలు రిజెక్ట్ కొట్టాను అనుకోండి, ప్రైవేట్ పాఠశాల పర్మిషన్ అన్ని రిజెక్ట్ కొట్టాను, ఆటోమేటిక్ నాకు పెరుగుతుంది కదా. కానీ దొడ్డిదారిని చేసినట్టు అవుతుంది కదండి. మేము క్వాలిటీ పెంచకుండా ప్రైవేట్ పాఠశాలలు నేను పర్మిషన్ ఇవ్వకపోతే నష్టపోయేది ఎవరు? పిల్లలు నష్టపోతారండి. సో నేను నాణ్యత పెంచాలి. నాణ్యత ఎంత పెంచాలి? ప్రైమరీ స్కూల్లో one class one teacher. Second mega D S C, పదహారు వేల మూడు వందల నలభై ఏడు టీచర్ పోస్టులు భర్తీ చేసడానికి ఆల్రెడీ డిఎస్సి మొదలైపోయింది. ఇరవై నాలుగు కేసులు వేశారండి, ఇరవై నాలుగు కేసులు వేశారు డిఎస్సి ఆపేదానికి. బట్ ముందరికి అంటే పక్కడబందిగా నోటిఫికేషన్ ఇచ్చాం కనుక we are able to go ahead. So teacher recruitment జరుగుతుంది. ప్యారల్గా మీరు చూస్తే కరికులం చాలా ఇంప్రూవ్ చేశాము.
ఉపాధ్యాయులకి ఎలాంటి ఇబ్బంది లేకుండా సంస్కరణలు తీసుకొచ్చాం. సో వాళ్ళందరినీ భాగస్వామ్యం చేశాం. ఇంకో పక్కన తల్లిని అంటే తల్లిదండ్రుల్ని, విద్యార్థిని, ఉపాధ్యాయుల్ని ఎంగేజ్ చేస్తూ పేరెంట్ టీచర్ మీటింగ్ కూడా పోయిన సంవత్సరం డిసెంబర్లో పెట్టాం. ఈ సంవత్సరం కూడా జూలై ఐదో తారీఖు నాడు మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ ఉంటుంది రాష్ట్ర వ్యాప్తంగా. అదేవిధంగా డిసెంబర్లో మళ్ళీ ఉంటుంది. సో గౌరవ ప్రధానమంత్రి సారీ గౌరవ ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటారు. ఫీల్డ్కి వెళ్తారు, తల్లిదండ్రులతో మాట్లాడతారు, ఎంగేజ్ చేస్తాం. సో కమ్యూనిటీని కూడా మేము ఎంగేజ్ చేస్తాం జరుగుతుంది. సో నాణ్యత పెంచాలి, క్వాలిటీ పెంచాలి, లెర్నింగ్ అవుట్కమ్స్ పెంచాలి, రిజల్ట్స్లో పెంచాలి. ఆటోమేటిక్గా తల్లిదండ్రులు ప్రభుత్వ పాఠశాలకు వాళ్ళ పిల్లలు పంపిస్తారు, నేను బలంగా నమ్ముతున్నాను.
Sir, uh, you were talking
అవును సార్, మేడం గారు చేయి పైకెత్తారు first.
Sir, you were talking about how you want to bring A I introducing curriculum into the thing. You want to bring Andhra Pradesh uh, education system as number one across uh, the country. But as per the details that you have in hand in the last one year, how has the sec- uh, you know this education sector been so far in Andhra Pradesh? What are the kind of tweaks that are much needed to ensure that the governance you want to bring is going to be, the education system you want to bring is going to be apt?
No, see, if you look, no, if you look at it in the last one year, we didn't change the fundamental structures because on the reform, we've had certain action plans to improve, I won't, uh, our performance in terms of ma- uh, marks.
Twenty years.
So if you look at our inter, the, the structural reforms which we believe are very important to strengthen government schools is what strengthening our high schools.